Hello hi my dear Y T family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. నేను వచ్చేసరికి ఈ పట్టు చీర అయితే కట్టుకున్నానండి. ఈరోజు మేమైతే పూజలో కూర్చుంటున్నాం అనమాట. అంటే వినాయక చవితి అప్పుడు సంగతి అయితే నేను చెప్తున్నానండి. ఆ వినాయకుడు మా కమ్యూనిటీలో పెట్టినప్పుడు రోజు మార్నింగ్ ఒకరు, ఈవినింగ్ ఒకరు పూజ చేయించుకుంటారు కదా. సో ఈరోజు ఈవినింగ్ వచ్చేసరికి మేము పూజ అయితే చేయించుకుంటున్నాం. ఆ వినాయక చవితి నెక్స్ట్ డే కాక నెక్స్ట్ డే అనమాట. పూజ అరేంజ్మెంట్స్ అన్నీ ఇలా జరుగుతున్నాయండి. అండ్ then తెచ్చిన ప్రసాదాలన్నీ అక్కడ పెట్టాము. నేను వచ్చేసరికి సేమియా కేసరి అలాగే ఒక కేజీ లడ్డు కూడా తెప్పించాను, మీరు ఆల్రెడీ చూసారు. అండ్ then ఇది వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసరికి హోమం అయితే చేశారండి మా అపార్ట్మెంట్స్లో. నా సారీ వ్రతం వ్రతం అయితే చేశారు. సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేశారనమాట. నేను వ్రతం దగ్గర కూర్చున్నాను చాలాసేపు కూర్చొని. ఆ తర్వాత మధ్యాహ్నం వచ్చేసరికి మా చందన ఉంది కదా, ఆడపడుచు వాళ్ళ అమ్మాయి వాళ్ళ బాబుది అనమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళ మనవడిది. మేము వచ్చేసరికి వెళ్తున్నామండి. ఏఎంబి మాల్లో అయితే బర్త్డే అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. సో అందుకని చెప్పేసి మేమైతే డైరెక్ట్గా సరత్ సిటీ క్యాపిటల్ మాల్లో, which is located in the Kondapur, మేము అక్కడికైతే వెళ్తున్నాం. మధ్యాహ్నం త్రీ ఫిఫ్టీన్ ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యాము. నా బాబుకి గిఫ్ట్స్ తీసుకొని ఇంకా మేము స్టార్ట్ అయ్యేసరికి కొంచెం టైం అయితే పట్టింది. ఫోర్ ఓ క్లాక్ స్లాట్ అయితే తను బుక్ చేశారనమాట. చాలా క్లోజ్ చాలా క్లోజ్ సర్కిల్స్నే పిలిచారండి. పిలిచి బర్త్డే అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి మా ఆర్యబాబుది సెకండ్ బర్త్డే అనమాట. ఫస్ట్ బర్త్డే వచ్చేసరికి కాకినాడ వాళ్ళు ఉండేది ప్రాపర్. సో కాకినాడలోనే సెలబ్రేట్ చేశారు ఫస్ట్ బర్త్డే వచ్చేసరికి. అప్పుడు రిలేటివ్స్ అందరం వెళ్ళాం.
ఇంక ఇక్కడ మా వాళ్ళైతే వస్తూ ఉన్నారండి.
ఇప్పుడు మాత్రం హైదరాబాద్లో కొంచెం క్లోజ్ సర్కిల్స్ని అలాగే ఫ్రెండ్స్ని అయితే పిలుచుకున్నారు.
నేను వచ్చేసరికి నేను సౌమ్య ముందే వచ్చి ఇక్కడ నిలబడ్డామన్నమాట.
ఇక్కడ fun and party play zone ఉంటుంది కదా పిల్లలది, అందులో బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు.
మేము లిఫ్ట్లో వచ్చామండి డైరెక్ట్గా ఫోర్త్ ఫ్లోర్కి అయితే. ఎందుకంటే ఒక్కొక్క ఫ్లోర్ ఎక్కడం ఎందుకులే, ఆల్రెడీ మనం.
అలాగే పిల్లలు ఆడుకునేటట్టు కూడా ఉంటుంది. ఇక్కడ మీకు చూపిస్తానండి. ఎక్స్ప్లోర్ అయితే నేను చేశాను మొత్తం. అండి మా ఆడపడుచు వాళ్ళు వాళ్ళే అనమాట. బ్లూ శారీ కట్టుకుంది కదా తను. ప్లే అండ్ లెర్న్ అని ఉంది చూస్తున్నారు కదా, ఇదే అండి. బుద్ధ ఫంక్షన్ హాల్ ఉంది. అండ్ then ఇలా ట్యాగ్స్ అయితే వేస్తారు మన హ్యాండ్స్కి. ఇవన్నీ ముందే బుక్ చేశారండి వాళ్ళైతే, చందన వాళ్ళైతే ఇవన్నీ ఆల్రెడీ బుక్ చేశారు. చూస్తున్నారు కదా, Arya Babu birthday. So happy birthday Arya, second birthday కాబట్టి అలా సింబాలిక్గా టూ అని పెట్టారు. అండ్ then food కూడా వాళ్ళే అకామిడేట్ చేశారండి. అంటే పిల్లల వరకు ఫుడ్ అయితే వాళ్ళు అకామిడేట్ చేశారు. పెద్దవాళ్ళకి మాత్రం మా వాళ్ళు అదే మా చందన వాళ్ళు ఆర్డర్ ఇచ్చారనమాట సపరేట్గా. పెద్దవాళ్ళకి వేరే ఫుడ్, అలాగే పిల్లలకి వేరే ఫుడ్. పిల్లలకి mini pizzas and then donuts, తర్వాత బర్గర్స్, ఐస్ క్రీమ్స్, బర్గర్స్, తర్వాత చాక్లెట్స్, చిన్న చిన్న ఫన్ గేమ్స్ అలా పెట్టారనమాట. అండ్ then పైన పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా ఈ స్పేస్ అది ఉందన్నమాట. సో మేమైతే లోనకి వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ మేము వెళ్ళేసరికి ఫోర్ ఫోర్ ఫిఫ్టీన్ అలా అయిందండి, అంతే. ఫోర్ ఓ క్లాక్ నుంచి సిక్స్ థర్టీ వరకు స్లాట్ అయితే బుక్ చేసిందంట. అండ్ then చూస్తున్నారు కదా, ఇలా పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉన్నాయి. నేను నడుస్తా వీడియో తీస్తున్నాను, సో అందుకనే కొంచెం కెమెరా షేక్ అవుతుంది. అలాగే చందన వాళ్ళ అత్తయ్య గారు, మామగారు అంటే మా ఆర్యబాబు నానమ్మ తాతయ్య వాళ్ళు, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అంటే ఇప్పుడు చందన వాళ్ళ కొలీగ్స్ ఉంటారు కదా, బాగా క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు అలా అన్నమాట. పిల్లలు పెద్దవాళ్ళం అందరం కలిపి ఒక ట్వంటీ మెంబర్స్ అయితే అయ్యి ఉంటామండి. మా అత్తమ్మ అనమాట. మా అక్క వాళ్ళ దగ్గర నుంచి మా అత్తమ్మ కూడా వచ్చారనమాట. యాక్చువల్గా హైదరాబాద్లో ఉంటారు, అలాగే వైజాగ్లో కూడా ఉంటారనమాట. మేము కో సిస్టర్స్ ముగ్గురం, ముగ్గురు దగ్గర అప్పుడు కొన్ని రోజులు, అప్పుడు కొన్ని రోజులు, అప్పుడు కొన్ని రోజులు అలా అయితే ఉంటారు. అప్పుడప్పుడు మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా అక్కడ కూడా స్టే చేస్తారనమాట. ఆవిడకి బోర్ కొట్టకుండా ఎక్కడ ఉండాలనిపిస్తే అక్కడైతే ఉంటారు. మా ఆర్యబాబుకి టూ ఇయర్స్ అనే మాట కానీ చాలా అంటే చాలా యాక్టివ్ అండి. గ్రాస్పింగ్ పవర్ బాగుంటుంది అనమాట. అండ్ then ఇక్కడైతే మా హస్బెండ్ ఆడిస్తూ ఉన్నారు. నేను కూడా పైకి ఎక్కాను అనమాట. పైకి ఎక్కి కాసేపు అయితే వీడియో తీసా. అండి చందన వాళ్ళ మావయ్య గారు, అత్తయ్య గారు వాళ్ళంతా కూడా వచ్చారనమాట. యాక్చువల్గా వాళ్ళు వచ్చేసరికి సంగారెడ్డిలో ఉంటారండి. చందన వాళ్ళ హస్బెండ్ వచ్చేసరికి జాబ్ పరంగా కాకినాడలో అయితే ఉంటారండి. నా ఇటువైపు ఉదయ్ అండ్ then మా అన్నయ్య గారు, అండ్ then పక్కన చందన వాళ్ళ మావయ్య గారు అనమాట. ఇటు సైడు అత్తయ్య గారు వాళ్ళు కూర్చున్నారు. అండ్ then ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఒరిజినల్లా ఉన్నాయండి అచ్చంగా. చూస్తున్నారా, వాటర్ మిలాన్, పొటాటోస్, ఇంకా వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి. అలాగే ఫ్రూట్స్ కూడా అన్నీ ఉన్నాయన్నమాట. అండ్ then big kitchen ఉంది చూస్తున్నారా ఇక్కడ కీరా, తర్వాత ఇది వచ్చేసరికి పొటాటో అండి, ఒరిజినల్ పొటాటోలా ఉందన్నమాట. ఇంపోర్టెడ్ వెజిటేబుల్స్ అలాగే మన ఇండియన్ వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే బ్రొక్లీ, తర్వాత కుకుంబర్స్లో త్రీ వెరైటీస్ ఉంటాయి కదా అవన్నీ, క్యాప్సికమ్, బెల్ పెప్పర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అది వచ్చేసరికి ఆడపిల్లల కోసం కిచెన్ అయితే ఉంది. అంటే ఆడపిల్లలని లేదు, మగపిల్లలని లేదు, అందరూ ఆడుకుంటారు అనుకోండి. ఇది వచ్చేసరికి పెట్రోల్ బంక్ అనమాట. అండ్ నా పక్కన షేప్స్ ఉన్నాయి. నా నేనైతే చిన్నగా ఇలా ఎక్స్ప్లోర్ చేశాను అనమాట. మీ అందరికీ కూడా తెలుస్తుంది కదా. ఇది వచ్చేసరికి ఫోర్త్ ఫ్లోర్లో లొకేటెడ్ అయ్యి ఉందండి. ఎంబీ మాల్లో ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఈ ప్లే ఫన్ జోన్ అయితే ఉందన్నమాట. ఇది కూడా ఉందండి. పిల్లలకి వాటర్లో ఆడుకునే చిన్న ప్లే స్టేషన్ అయితే ఉందన్నమాట.
నా మా నాయన ఆడుకుంటున్నాడు. యాక్చువల్గా మా నాయన అయితే చెప్పులు వేసుకొని ఇలా కోట్ వేసుకొని వెళ్ళాలన్నమాట లోపలికి, ఎందుకంటే వేసుకున్న డ్రెస్ తడిచిపోద్ది కదా. సో అందుకని చెప్పేసి అవన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట నా లోపలికి వచ్చేటప్పుడు. ఇది కూడా అందులోనేనండి, అందులోనే ఇలా చిన్న కౌంటర్లా పెట్టారనమాట. ఇక్కడ మా నాయన అయితే ఆడుతూ ఉన్నాడు. ఆర్య చిన్నోడు కదా, సో ఆర్యకైతే అంతగా తెలియదండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఎదురు బాబు కూడా అట్లా ఆడుతూ ఉన్నాడు. అందరూ కూడా కోటు చెప్పులు అనేది మ్యాండేటరీ అనమాట. పెద్దవాళ్ళకి ఇస్తారు, అలాగే పిల్లలకు కూడా ఇస్తారనమాట. ఆడపిల్లలకి వచ్చేసరికి పింక్ కలర్ అండ్ then మగపిల్లలకి వచ్చేసరికి బ్లూ కలర్ ఆబ్వియస్లీ. ఇంక ఇక్కడ వచ్చేసరికి అయిపోయిన తర్వాత మేము కేక్ కటింగ్ అది అయిపోయిన తర్వాత మేమైతే డిన్నర్ చేసేసి నేను నయన్ మాత్రం మళ్ళీ మా ఫ్లాట్స్కి మా కమ్యూనిటీకి అయితే వెళ్ళామండి. ఎందుకు అంటే మా వాళ్ళైతే డిన్నర్ అదే చందన వాళ్ళు డిన్నర్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. డిన్నర్కి ఇన్వైట్ చేశారు. సో మా సౌమ్య అత్తమ్మ గారు, తర్వాత మా హస్బెండ్ వీళ్ళంతా డిన్నర్కి అయితే ఉన్నారండి. నా మేము వచ్చేసరికి చాలా హెవీగా అయినాయండి స్నాక్స్ అయితే. పిజ్జా, తర్వాత onion rolls and then burger, cake అవన్నీ చాలా హెవీ అయినాయండి. ఇంకా మేము తినేసి ఆ స్నాక్స్ అన్నీ ఇంటికైతే రిటర్న్ అయ్యామండి. కమ్యూనిటీలో Musical Chairs, తర్వాత అప్పుడే Ganesha టైం అప్పుడే కదా ఈ బర్త్డే కూడా, మన ఆర్యబాబు బర్త్డే కూడా గణేష్ పెట్టారు మా కమ్యూనిటీలో. అండ్ then Aryababu birthday వచ్చేసరికి థర్టీయత్ ఆగస్ట్ అండి. నా వినాయకుడి ఉందన్నమాట మా అపార్ట్మెంట్స్లో. సో అందుకని చెప్పేసి అక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ అవుతున్నాయని చెప్పేసి మా నైన్కి Musical Chairs అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. లాస్ట్ ఇయర్ కూడా మా కమ్యూనిటీలో Musical Chairs పెట్టినప్పుడు ఆడడం కుదరలేదన్నమాట. సో ప్రోగ్రామ్స్ అవి ఉన్నాయి కాబట్టి ఇంకా నేను నయన్ అయితే మాత్రం ఆటో బుక్ చేసుకొని వెళ్ళామండి. మా ఇంటికైతే వెళ్ళామన్నమాట. మా వాళ్ళంతా డిన్నర్ అది అయిన తర్వాత నైట్ నైన్ థర్టీకి అయితే నా రిటర్న్ వచ్చారండి ఇంటికి. అండ్ then మా డిన్నర్ ఇక్కడే ఎర్లీ డిన్నర్ లాగా అయిపోయింది కాబట్టి సిక్స్ థర్టీ అప్పుడు. సో ఇంకా మేము ఏం చేసామంటే చాలా హెవీ అయిందండి. మేము మళ్ళీ కమ్యూనిటీకి వెళ్ళాక అసలు ఏం తినలేదు కూడా. అంటే మా కమ్యూనిటీలో కూడా ప్రసాదాలు చాలా హెవీగా పెడతారండి. వినాయకుడి దగ్గర ప్రసాదాలు చాలా హెవీగా పెడతారు. ఎందుకంటే
ఆ చేతి వచ్చేమో వాడు టిష్యూస్ అడుగు, టిష్యూస్ అడుగు. మావాడు కేక్ కట్ చేస్తా కట్ చేస్తా అని వాడు అసలు ఆగట్లే, ఎవరు ఆగకుండా పక్కన కట్ చేసేస్తా అంటాడు లొల్లి.
ఆర్యబాబుకి కేక్ అయితే చాలా నచ్చినట్టుంది అనుకుంటా అండి. కేక్ అయితే తింటూనే ఉన్నాడు, కట్ చేసుకుంటున్నాడు, నోట్లో పెట్టుకుంటున్నాడు, కట్ చేసుకుంటున్నాడు, ఎంత తింటున్నాడు అనమాట. ఇంకా కాసేపటి తర్వాత ఇట్లా కాదు ఉంటే తింటా ఉన్నాడు అని చెప్పేసి కొన్ని ఫొటోస్ అవి దిగిన తర్వాత నా కేక్ తీసుకెళ్ళి వాళ్ళకైతే ఇచ్చారండి. వాళ్ళైతే కేక్ కట్ చేసి అందరికీ సర్వ్ చేశారు. ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉందండి. పిజ్జాస్ కానీ, తర్వాత పిల్లలకి అని చెప్పి బర్గర్స్ అండ్ then gift, అలాగే సౌమ్య ఒక గిఫ్ట్ తీసుకొచ్చిందన్నమాట. సో గిఫ్ట్స్ అయితే ఇస్తున్నాము ఇక్కడ వచ్చేసరికి. అండ్ then పిల్లలందరి కోసం ఇలా బెలూన్ బ్లాస్ట్ అయితే చేశారండి. ఆ బెలూన్లో చాక్లెట్స్ అయితే పెట్టారనమాట వాళ్ళు. సో ఇవన్నీ పిల్లలు కలెక్ట్ చేసుకుంటున్నారనమాట. అండ్ then మా నాయన అయితే బయట ఆడుకుంటా ఉన్నాడండి. మళ్ళీ పిలిచాను, ఇట్లా బెలూన్ బ్లాస్ట్ చేశారు అంటే మావాడు వచ్చి కొన్ని చాక్లెట్స్ అయితే తీసుకున్నాడు. అండ్ then చెప్పాను కదా మీ అందరికీ ఉండి అందరికీ ఫుడ్ అయితే సర్వ్ చేస్తున్నారనమాట. స్ప్రింగ్ రోల్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఆనియన్ రింగ్స్, బర్గర్స్, ఇంకా వేరే వేరే వెరైటీస్ కూడా అన్నీ పెట్టారు. అన్నీ తిన్న తర్వాత చక్కగా మేమైతే ఇక్కడ స్టార్ట్ అయిపోతున్నామండి. నయన్ నేను వెళ్తున్నామన్నమాట. యాక్చువల్గా హ్యాండ్ పర్స్ వచ్చేసరికి కార్లో ఉండిపోయిందనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా కింద పార్కింగ్లోకి అయితే వెళ్ళాము. నేను నయన్ ఇక్కడ వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత చాలాసేపటికి ఇలా ఇలా Musical Chairs అయితే స్టార్ట్ చేశారు. అంటే యాక్చువల్గా నెక్స్ట్ డే ఇంకా హాలిడే అనమాట పిల్లలకి. సో అందుకని చెప్పేసి ఈరోజు అయితే Musical Chairs పెట్టారు. కొంచెం లేట్ అయినా పర్వాలేదు కదా అని చెప్పేసి. నెక్స్ట్ డే యాక్చువల్గా నిమజ్జనం డే అనమాట, విసర్జన డే నెక్స్ట్ డే. పిల్లలకి వచ్చేసరికి కొన్ని గ్రేడ్స్ కొన్ని గ్రేడ్స్ అలా పెట్టారనమాట. అంటే ఇప్పుడు ఫస్ట్ గ్రేడ్ నుంచి థర్డ్ గ్రేడ్ వరకు కొంతమందికి, అలాగే మళ్ళీ ఫోర్త్ గ్రేడ్ నుంచి సెవెంత్ గ్రేడ్ వరకు ఒకసారి అలా పెట్టారనమాట Musical Chairs అయితే. అండ్ then ఇంకా ఆ రోజు అయితే మ్యూజికల్ చైర్స్తోనే అయిపోయిందండి టైం అంతా. ఎందుకంటే Musical Chairs ఆడేటప్పుడు కొంచెం ఎక్కువ టైం అయితే పడుతుంది కదా. అదీను ఈసారి వినాయకుడికి ఎక్కువ రోజులు, మరి వినాయక చవితి వెన్స్డే వచ్చింది కదా, ఆ వచ్చిన సండేనే నిమజ్జనం చేసేసారు అంతా కూడా. అన్ని అపార్ట్మెంట్స్లో కానీ ఓవర్ ఎక్కడైనా కూడా నాకు తెలిసి అలాగే చేసి ఉండొచ్చండి. ఎందుకంటే ఆ నెక్స్ట్ వీక్ యాక్చువల్లీ గ్రహణం వచ్చిందనమాట. సో అందుకని చెప్పేసి ముందర వీకే అందరూ నిమజ్జనం చేసేసారు. లేదంటే సాటర్డే కూడా కొన్ని వినాయకుళ్ళు అయితే నిమజ్జనం చేశారు. అంటే ఆ నెక్స్ట్ వీక్ అనమాట. వెన్స్డే వినాయక చవితి అయింది కదా, ఆ సండే కాకుండా ఆ నెక్స్ట్ సాటర్డే అట్లా కూడా కొంతమంది వినాయకుడిని నిమజ్జనం అయితే చేశారనమాట. లాస్ట్లో మేమైతే Musical Chairs ఆడాము. అంటే లేడీస్ Musical Chairs ఇంకా లాస్ట్లో ఆడామన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలు ఆడారు. మా నాయన అవుట్ అయ్యాడండి ఆల్రెడీ. కొంతవరకు బాగానే ఆడాడు, అంటే హాఫ్ ఆఫ్ the game వరకు బాగానే ఆడాడు. ఆ తర్వాత ఇంకా అవుట్ అయ్యాడు అనుకోండి. ఇటు నుంచి వీడియోస్ తీస్తున్నాము, అండ్ then back side నుంచి కూడా వీడియోస్ తీస్తూ ఉన్నాము. నేను ఇక్కడ వీడియోగ్రాఫర్ అనమాట. ఈ బ్యాక్ సైడ్ నేను తీస్తున్నాను, ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి అటు సైడ్ నందిత గారు తీస్తున్నారు, ఇటు సైడ్ కూడా తీస్తున్నాం. ఎందుకంటే వీడియోస్ తీస్తే కొంచెం మనకు కూడా సెక్యూరిటీ వైజ్ బాగుంటుంది కదా. అంటే పిల్లలు తోసుకోవడం కొట్టుకోవడం అట్లా లేకుండా ఏదైనా మనం ప్రూఫ్ కావాలి అంటే వీడియోస్ చూపించవచ్చు. అంటే చీటింగ్ చేసినా అలా ఉంటాయి కదా, పిల్లలనే కాదు పెద్దవాళ్ళనే కాదు ఎవరివైనా గెలవాలి అన్న ఎంతూజియాజంలో చేస్తాము, అదంతా ఏం తప్పు కాదు. కానీ మనకి వీడియో ప్రూఫ్ అనేది ఉన్నదనుకోండి మనకి ఈజీగా ఉంటుంది అంతే. అండ్ then పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా అలాగే చాలా ఇంటెలిజెంట్గా అయితే ఇక్కడ గేమ్ అయితే ఆడుతున్నారు. కమ్యూనిటీలో కల్చరల్ యాక్టివిటీస్ అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క తీరుగా అయితే అవుతూ ఉన్నాయి. అంటే ఓ రోజు ఫ్యాన్సీ డ్రెస్ అని ఆల్రెడీ మీరు పాత వీడియో చూసుంటే కనుక, అంటే ఇంతకుముందు వీడియో చూసుంటే కనుక మీకు తెలిసి ఉండుండొచ్చు ఫ్యాన్సీ డ్రెస్ అని. ఆ తర్వాత ఒకరోజు Musical Chairs అని, కుదిరితే ఒకే రోజు రెండు రెండు ప్రోగ్రామ్స్ కూడా పెడతామన్నమాట. చాలా వీడియో క్లిప్పింగ్స్ అయితే ఉన్నాయి కానీ మీరు బోర్ అయిపోతారు కదా, సో అందుకని చెప్పేసి ఈ వీడియోని ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాం. మరొక వీడియోతో మళ్ళీ ముందు.